Hi friends, welcome back to our channel Ismart Uma talks. కుంభరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది ఉంది అని కొంతమంది, అలాగే సమస్యలు వస్తాయి అని చెప్పి కొంతమంది, ఇట్లా ఏంటంటే మనం చాలా రకాలుగా వింటూ ఉంటున్నాము. కానీ వీటిలో నిజం ఎంత ఉంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోని మీరు పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు విలువైనటువంటి సమాచారం తెలిసిద్ది. అంటే వినటం వలన మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదన్నమాట. కాబట్టి పూర్తిగా విని అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ కుంభరాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో వీరిది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వ్యక్తులు చాలా మంచివారు. వీరు అంటే అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిసి ఉంటారు, కలిసి ఉంటాయి అన్నమాట. అలాగే ఈ వీడియోను మీరు ఒంటరిగా వినేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒంటరిగా ఎందుకు వినాలి అనేది మీరు వీడియోలో పూర్తిగా వింటే మీకు చక్కగా అర్థమైద్ది అనమాట. ఎందుకు అనంటే ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే మా అని అనుకున్నారో అది స్నేహితుల వల్ల అవ్వచ్చు, లేకపోతే బంధువుల వల్ల అవ్వచ్చు, మా అని ఎవరినైతే గట్టిగా నమ్మారో వారి వల్ల మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు అండి, చాలా గట్టిగా ఎదురు దెబ్బలు అనేవి వీరికి తగిలినాయి అనమాట. నమ్మక ద్రోహం అంటారు చూడండి, అలాగ నమ్మక ద్రోహం అనేది వీరికి జరిగింది. దానివల్ల జీవితంలో వీరు చానాలు కూడా కోలుకోలేని స్థితి. అంటే కొన్ని విషయాలు అది వీరికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా నష్టం అనేది జరిగి ఉండ జరిగి ఉండవచ్చు. వీళ్ళు ఎవరినైతే నమ్మారో వారి వల్ల వీరికి కొంతమందికి నష్టం అనేది జరిగింది. అది గ్రహించిన వాళ్ళు కొంతమంది అయితే గ్రహించి జాగ్రత్తగా జాగ్రత్త పడి వారిని దూరం పెట్టేసిన వాళ్ళు కొంతమంది అయితే, గ్రహించలేక కొంతమంది, అలాగే తెలిసినా కూడా ఏమీ చేయలేక కొంతమంది, ఇట్లా ఏంటంటే చాలామంది కూడా ఈ కుంభరాశి వ్యక్తుల్లో సతమతమైపోయే వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఎప్పుడైనా సరే మన చుట్టూతా ఉన్నారు మనోళ్ళు లేలే అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ అవతల వాళ్ళ దగ్గర నుంచి అటువంటి రెస్పాన్స్ అనేది ఈ రోజుల్లో చాలా తక్కువైందనమాట. కాబట్టి మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఒకటికి నాలుగు సార్లు మీరు ఆలోచించి ఏ విషయాన్నైనా సరే షేర్ చేసుకోవాలా వద్దా అనేది ఒకటికి నాలుగు సార్లు కొంచెం ఆలోచించండి. ఆలోచించినట్లయితే మీ జీవితంలో మళ్ళీ మీరు రెండోసారి నష్టపోకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఎదురు దెబ్బ తెలిసి తెలియ తగిలితే దాన్ని మన కర్మ అనుకుంటాము, కానీ తెలిసినా కూడా ఎదుటి వారికి అలాంటి అవకాశం ఇస్తే అప్పుడు మనల్ని భగవంతుడు కూడా క్షమించడు అనమాట. అది మన తప్పుకు మనమే బాధ్యులు అవుతాము. కాబట్టి ఫ్రెండ్స్ అని, బంధువులని, వాళ్ళని వీళ్ళని అనుకోవద్దు, దూరం పెట్టేసేసేయండి. జనంతో చాలా వరకు కూడా తక్కువగా ఉండండి, తక్కువ మాట్లాడండి. అలా ఉంటేనే మీ లైఫ్ అనేది బాగుంటుంది. మిమ్మల్ని అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. అంటే అవసరం ఉన్నంత వరకు మీరే లోకము, మీరే ప్రపంచము, మీరు ఏదంటే దానికి రైటే. కానీ అవసరం తీరిపోయిన తర్వాత నువ్వా అని చెప్పేసేసి ఒక రకమైనటువంటి అలుసుగా మాట్లాడతాము, అది ఇది అట్లా చేస్తూ ఉంటారు.
ఒక విస్తర ఉందండి, ఆ విస్తర నిండా చాలా రకాలుగా వడ్డించుకుంటాము, స్వీట్ అని హాట్ అని మనకి ఇష్టమైనటువంటి వంటలు. ఆ విస్తర ఉన్నంతసేపు, అన్నీ ఉన్నంతసేపు దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము. కానీ ఆ విస్తరలో ఒకసారి భోజనం కనుక పూర్తి అయిన తర్వాత వెంగిలి ఎంగిలి విస్తరాకులాగా దాన్ని తీసి పక్కన పడేస్తూ ఉంటాం అనమాట. అట్లాగే జనాల యొక్క మెంటాలిటీస్ అనేవి అలా తయారైనాయి కాబట్టి జనంతో చాలా వరకు కూడా, అంటే మీలో కొంతమందికి అనుభవాలు అయినాయి, కొంతమందికి అనుభవాలు కాని వాళ్ళు జాగ్రత్త పడటం అనేది మంచిది. మీకు సహాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. సహాయం చేసిన వాళ్ళకి తప్పకుండా సహాయం చేయాలి, లేకపోతే వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదన్నమాట. ఎవరైతే సహాయం చేశారో వారికి చెయ్యండి. అలాగే ఎవరైతే మిమ్మల్ని అవమానించిన వారు, ఎవరైతే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళని పక్కకు నెట్టేసేసేయండి. మీకు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు మంచిగా గుడ్ న్యూస్లు వినేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకు శని పదకొండవ స్థానంలోకి రావటం వలన మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. ఈ మాట అనేది ఖచ్చితంగా నిజమే. నక్కతోక తొక్కినట్లు అని చెప్పటంలో అది అబద్ధమైతే లేదండి, నిజంగానే అది మీకు జరుగుతుంది అద్భుతము. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా ఆ లక్ష్మీ కటాక్షం అనేది కలిగి చేతి నిండా పని దొరకటము, అలాగే ఆ చేతి సంపాదించి పనికి తగినటువంటి సంపాదన మీరు చూడటము, మీకు ఏదన్నా ప్రాపర్టీస్ ఉంటే వాటికి రేట్లు పెరగటము, ఇట్లా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కానీ కూర్చుంటే వస్తాయా? ఖచ్చితంగా రావు. కష్టపడాల్సిందే. మీరు కష్టపడండి, దేవుడు మీకు ఆ ఆశీర్వాదం అనేది ఇస్తాడు. దానివల్ల మీరు మంచిగా జీవితంలో ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. బండి మీద వెళుతుంటే హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే కారుల్లో వెళ్తుంటే సీట్ బెల్ట్, చిన్న రోడ్డు మీద నడిచేటప్పుడైనా అటు ఇటు చూసుకొని రోడ్లు దాటండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటివారు ఎలా ఉంటారో మనకు తెలియదు కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. నిదానంగా డ్రైవ్ చేయటం ఇలాంటివి మీరు చిన్న చిన్న మెలకువలు అనేవి పాటించండి. అలాగే ఏదన్నా అలసటగా ఉన్నప్పుడు కాస్త విశ్రాంతి తీసుకోవటము ఇట్లాంటివి చేయండి. అంటే మీకు పని పనిలో పడి తిండి అనేది కూడా తినడానికి టైం అనేది లేక చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో మీరు ఈ మధ్య ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. అంటే ఒక గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇలాంటివి అనేవి జరుగుతున్నాయి. కాబట్టి మీరేంటంటే సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు అవసరం. అలాగే మీకు అవ కాస్త అంటే ఉదయం పూట కాస్త ధ్యానం లాంటివి చేసుకోవటము, చిన్న అంటే మెడిటేషన్ అలాంటివి చేసుకోవటం, చిన్న చిన్న వ్యాయామాలు, ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకోవటం వల్ల మీకు అనారోగ్య సమస్యలు కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎన్ని పనులన్నా ఉన్నాయండి, జీవితాంతం ఉంటాయి. అంటే వస్తా వస్తా తీసుకొచ్చేది ఏమీ లేదు, పోతూ పోతూ తీసుకుపోయేది ఏమీ లేదు. మధ్యలో అవసరాలు కష్టపడాలి కాబట్టి కష్టపడటం మన ధర్మం, కష్టపడదాం. కానీ మరీ ఎక్కువగా అంటే ఏది కూడా కూరలో ఉప్పు ఎక్కువైతే ఎలాగైతే తినలేము, అలాగే సంపాదన పరంగా ఒకేసారి మొత్తం కావాలి అని అనుకున్నా కూడా మనమే నష్టపోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి.
ఇంకా మీకేంటంటే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి ఏదైనా ప్రయాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మీరు ప్రయాణం చేసేటటువంటి సమయంలో మీరు ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదా, లేకపోతే గుడికి వెళ్ళినప్పుడైనా సరే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తారు, నిమ్మకాయలు తీసుకువెళ్ళి పూజ చేయించుకోవటము, అవి తీసుకొని గేటుకి కట్టుకోవటము, లేకపోతే మామూలుగా దేవుడి ముందలైనా సరే ఒక నిమ్మకాయ పెట్టేసేసుకొని మీకు ఏదైతే కోరిక ఉందో అది చెప్పేసేసుకొని ఏదైనా దూర ప్రయాణం చేస్తున్నారనుకోండి, ఆ నిమ్మకాయ మీ జేబులో పెట్టుకుని వెళ్తాము, లేకపోతే మీ పర్సులో పెట్టుకొని వెళ్తాము. చేయటం వలన మీకు బాగా అంటే దైవం తోడుగా ఉండి మీకు బాగా కలిసి వస్తుంది అనమాట. వెళ్ళిన పని చక్కగా విజయవంతం అవుతుంది. వచ్చేటప్పుడు ఆ ఊరు చివరిలో అంటే ఊరు దాటేటప్పుడు ఆ నిమ్మకాయని అక్కడ విసిరేసి రండి. ఏదైనా చెడు దోషాలు ఉన్నా కూడా పూర్తిగా పోతాయి అనమాట. అలాగే మీకు అంటే ఆ చేసినట్టు వెళ్ళినటువంటి పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇంకా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా పట్టుదలగా చదువుతారు కాబట్టి వాళ్ళు కూడా మంచిగా మార్కులతో పాస్ అవుతారు. మంచి మంచిగా అంటే ఇంకా బాగా చదివేటటువంటి అవకాశాలు, పై చదువులు చదివేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కుదిరితే విదేశీల్లో విదేశాల్లో కూడా చదివేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కలుగుతుంది. వీరిలో ఏంటంటే కొంతమంది ఓవర్ వెయిట్తో బాధ బాధపడుతున్నారు. అంటే ఎక్కువ బరువు వల్ల సంతానం కలగకపోవటం అనేది ఒక కారణం అవుతుంది. కాబట్టి మీరు చిన్న చిన్న వ్యాయామాలు, ధ్యానాలు, ఎక్సర్సైజులు చేస్తే మీకు ఓవర్ వెయిట్ తగ్గితే మీరు చక్కగా సంతానం అనేది కలుగుతుంది. ఇంకా పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చక్కగా పెళ్లి కుదురుతుంది. ఏదైనా దోషాలు ఉంటే సరి చేయించుకొని చక్కగా పెళ్లి చేసేసుకోండి. మీ యొక్క వివాహ జీవితం అనేది బాగుంటుంది. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూసే వారికి కూడా తప్పకుండా జాబ్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకు కొంచెం కోపం అనేది ఎక్కువ, కొంచెం కోపం అనేది తగ్గించుకుంటే మీకు శత్రువుల సంఖ్య అనేది తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే జనంతో మాట్లాడండి, అవసరమైనప్పుడు మాట్లాడాలి, అవసరం లేనప్పుడు సైలెంట్గా ఉండాలి. మీ యొక్క గౌరవాన్ని పెంచుకోవటం అనేది మీ చేతుల్లోనే ఉంది. కానీ అదృష్టం అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఇప్పటి నుంచి మీకు బాగుంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి సమయము, చేతి నిండా పని దొరికేటటువంటి సమయము. కాబట్టి చక్కగా డబ్బు సంపాదించుకొని ఆ డబ్బును సద్వినియోగం చేసుకోండి. అంతేగాని అనవసర ఖర్చులు చేసేసి అప్పులు అంటే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటము నమ్మి ఇలాంటివి చేస్తే మాత్రం మళ్ళీ చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది బాగుంటుంది. కుటుంబంతో అనుకూలత ఉంటుంది. చక్కగా ఈ మూడు రోజులైతే మీకు దిగులు లేదండి. అలాగే మీకేంటంటే దిష్టి ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. మనకు వెనకటి రోజుల నుంచి మన అమ్మమ్మలు, తాతలు, అంటే ఋషులు, మునులు కాలం నుంచి ఏంటంటే రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటే తుడిచిపెట్టుకుపోయిద్ది. కాబట్టి ఖచ్చితంగా వారంలో రెండు మూడు సార్లు అయినా ఏముందండి, కాస్త కళ్ళు రాళ్ళ ఉప్పు తీసేసుకుని రాక్ సాల్ట్ అంటారు, కళ్ళుప్పు, దొడ్డు దొడ్డుప్పు, గల్లులుప్పు ఇలా అంటారు కదా. ఎడమ చేత్తో కాస్త తీసేసుకొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తీసేసుకొని ఏదైనా డ్రైనేజీ కాలువలో కానీ ఎవరు తొక్కని చోట పోసేసేయండి. అట్లా చేయటం వల్ల మీకు దిష్టి ప్రభావం అనేది తగ్గుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి చిన్న నియమాలు పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదా ఈ మూడు రోజులు మీకు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.